ఇట్లాంటివన్నీ కూడా ఇల్లీగల్ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ డబ్బు మళ్ళీ మీద మీద పోయి ఎక్కడికి పోతుందో మరి దానివల్ల టెర్రరిస్టుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండొచ్చు. సో ఒక లేయర్స్ లేయర్స్గా పైకి వెళ్తుంది డబ్బు. సో దానివల్ల రేపు ఇండియాలో ఎట్లాంటి అసాంఘిక కార్యక్రమాలకు కూడా ఆ డబ్బు ఉపయోగపడుతుంది. సో ఇది రూట్ లెవెల్లో కట్ చేసుకుంటూ రావాలి. రూట్ లెవెల్లో కట్ చేయాలంటే అంత ఈజీ కాదు. దీనికి సపరేట్ పోలీసింగ్ వ్యవస్థ ఉండాలి, గట్టి చట్టాలు, పీడీ యాక్ట్ లాంటివి అమలు చేసే పరిస్థితి ఉండాలి. ఇక్కడ పీడీ యాక్ట్ చేస్తారని చెప్పి ఈ బేస్ అంతా కూడా దుబాయ్లో పోయి సెటిల్ అవుతున్నారు. వాడు దుబాయ్లో సెటిల్ అయ్యి అక్కడ నుంచి ఆపరేట్ చేస్తారు. సో ఏది ఆపరేట్ చేసినా మాన్యువల్ ఆపరేషనే ఉంటుంది, లేదా అడ్వర్టైజ్మెంట్స్ ఇప్పుడు టెలిగ్రామ్స్లో ఇవన్నీ ఉన్నాయి. ఈ టెలిగ్రామ్ లాంటి యాప్లలో బాగా ప్రమోషన్స్ చేస్తారు. సో వాటిపై గట్టి నిఘా పెట్టాల్సిన అవసరం మన ఇంటెలిజెన్స్పై ఉంది. లేకపోతే మాత్రం రేపు డ్రగ్స్ ఎంత డేంజరో ఇది కూడా అంత danger. This sort of gambling వాడు టిప్స్ మీద ఉంటుంది కదా. వాడు ఎక్కడైనా కూర్చొని ఆడొచ్చు, వాడు ఇంట్లో తెలియకుండా బాత్రూంలో కూర్చొని కూడా వాడు ఆడుతున్నాడు, డబ్బులు అన్ని బుడగొడుతున్నారు. దీనివల్ల ఇండైరెక్ట్గా ఇంట్లో దొంగతనాలు చేస్తారు పిల్లలు, ఇండైరెక్ట్గా బయట కూడా దొంగతనాలు చేయొచ్చు, చెడు వ్యసనాలకు పోవచ్చు, ఇంకేదైనా. ఎందుకంటే ఇప్పుడు డబ్బు అంత స్పీడ్గా బుడగొట్టిన డబ్బు రికవరీ చేసే చక్కర్లో యూత్ బాగా ఎనర్జెటిక్గా ఉంటారు. సో ఆవేశం ఎక్కువ ఉంటుంది యూత్లో. సో వాడు దాని ఎఫెక్ట్స్ ఏంది, బ్యాక్ ఏమైనా చేస్తే తప్ప ఒప్ప ఆలోచించలేని పరిస్థితిలో కూడా ఉంటారు. దానివల్ల ఆత్మహత్యలు అవుతున్నాయి. దానివల్ల వేరే వారిపై కూడా మీకు హత్యాయత్నాలు జరగవచ్చు, దొంగతనాలు జరగవచ్చు. సో ఆ ఒక్క దానివల్ల సమాజం చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడంతా కూడా సెల్ ఫోన్లలోనే జరిగిపోతున్నాయి. ముఖ్యంగా బెట్టింగ్ కట్టడాలు కావచ్చు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా.
That's what. అన్నీ
చీటింగ్ అయినా కానీ పోలీసుల వరకు వెళ్ళే పరిస్థితి కూడా లేదు.
లేదు.
దాంతోనే చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు మీరు చెప్పినట్టుగా.
ఆల్రెడీ ఈ ఫోన్ల వల్ల ఎంతోమంది చీటింగ్ అవుతారు, స్కామ్లలో పడి ఓటీపీలు షేర్ చేసి, ఓటీపీలు లింకులు టచ్ చేసి అవే. ఇది ఇంకో రకం ఇది. సో దీన్ని కట్టడి చేయాల్సిన దీనికి మ్యాన్ పవర్ లేదు మన డిపార్ట్మెంట్లో. సో మ్యాన్ పవర్ దీనికి ఒక సపరేటే పెట్టాలి, దీనికి ఒక డిపార్ట్మెంటే పెట్టాలి. సో ఇది ఇక్కడ నుంచి కాదు, ఇండియా లెవెల్లో చేస్తేనే అవుతుంది ఇది. దీనిపై ఈడీ కూడా నిఘా పెట్టాలి, సిబిఐ లాంటి సంస్థలు కూడా, దర్యాప్తు సంస్థలు కూడా నిఘా పెడితేనే ఇప్పటి నుంచి చేస్తే కొన్నేళ్ళకి కంట్రోల్కి వస్తుంది, లేకపోతే దీనికి ఆపేటోడే లేడు.
నిజంగా betting apps వల్ల ఎంత నష్టం జరుగుతుందో పోలీస్ ఆఫీసర్గా సజ్జనార్ గారికి తెలుసు కాబట్టే ఆయన దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు.
అబ్సల్యూట్లీ.
గతంలో local boy nani అనే అబ్బాయి కూడా ఇలాగే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తుంటే చాలా సీరియస్ అయ్యారు.
ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లాంటి యాప్స్ని ఇన్ఫ్లుయెన్సర్స్గా వాళ్ళు ప్రమోట్ చేస్తే ఫస్ట్ వాళ్ళపై కేసులు పెట్టి లోపలేయాలి.
మళ్ళీ ఎవడన్నా ఇన్ఫ్లుయెన్సర్ రానికి భయపడాలి.
Bayya Sunny Yadav కూడా ఇలాగే చేస్తుంటే ఆయన సూర్యాపేట పోలీసులకి వాళ్ళకి చెప్పడంతో కేసు కూడా బుక్ అయింది.
అంటే ఎవరైనా సరే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ this position ఎవరినైనా సరే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరన్నా ఇట్లాంటి యాప్లలో ఇన్ఫ్లుయెన్స్ చేసి జనాలని, యూత్ని ఈ రూట్లో తీసుకొచ్చే ప్రయత్నం చేసి పబ్లిసిటీ ఇస్తే వాళ్ళపై గట్టి చట్టాలు అమలు చేయాలి. నెక్స్ట్ ఈ రూట్ల వల్ల ఇది కట్ చేయకపోతే రేపు మాత్రం రేపు ఇది కరోనా వైరస్ కంటే ప్రమాదకరమైన.
నిజమే మీరన్నది. ఎందుకంటే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అనే వాళ్ళు బాధ్యత మర్చిపోతున్నారు. మేమేం చేసినా జనం నమ్ముతారు, మమ్మల్ని ఫాలో అయిపోతూ ఉంటారు, మాకు డబ్బులు వస్తాయి, ఎవరు ఏమైపోతే మాకేంటి అనుకుంటున్నారు.
డబ్బులు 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 మాకేంది అన్న పరిస్థితులు ఉంటారు.
అలాంటి వాళ్ళ మీద సజ్జనార్ గారు
దీనికి యాక్చువల్గా దీంట్లో గ్రూప్స్ చాలా గ్రూప్స్ ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ లాంటి ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నట్టున్నాయి, టెలిగ్రామ్ లాంటి వాట్సాప్లో గ్రూప్స్ ఉండి చాలా ప్రమోట్ చేస్తుర్రు అండర్ గ్రౌండ్ లెవెల్లో. సో దానిపై నిఘా పెట్టాలి. నిఘా పెడితే పోలీసులు అనుకుంటే అవుతుంది, కొంచెం వరకు కట్టడి చేయొచ్చేమో.
అందుకే కదా ఈరోజు సజ్జనార్ గారు రెస్పాండ్ అవ్వగానే అందరూ ఎక్కడికక్కడ సెట్ రైట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
100% 100%.
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఆయన కూడా ఇప్పుడు వాళ్ళకి కౌంటర్గా ఇంకో ఇన్ఫ్లుయెన్సర్ని తీసుకొచ్చి మరీ క్యాంపెయిన్ చేయిస్తూ ఉన్నారు. మీరు కూడా చూసుంటారు, prapancha yatrikudu అన్వేష్ అని చెప్పి అతనితో క్యాంపెయిన్ చేయిస్తూ ఉన్నారు.
నేను చూడలేదు.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
క్యాంపెయిన్ అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరున్నా సరే సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఇప్పుడు మా గోవాలో కసినోస్ ఉన్నాయి, అక్కడ కూడా లిమిట్ దాటితే ప్రమాదమే. ఇప్పుడు ఇవైతే ఇల్లీగల్ కంప్లీట్, మా లీగల్, ఇవన్నీ కంప్లీట్గా ఇల్లీగల్. ప్లస్ ఇది ఉన్న చోట ఇప్పుడు గోవాకు పోయినోడు వన్ డేనో 2 డేసో 3 డేసో పోయి సరదాగా వస్తారు. కానీ ఇది 24/7 మన చేతిలో నిద్ర లేకుండా కూడా ఆహారం లేకుండా కూడా ఒకటి పిచ్చి పట్టినట్టు ఆడుతుంటారు. నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పిన గ్యామ్లింగ్ ఆడినోడు చరిత్రలో ఎవడు బాగుపడలే, ఆడినోడు ఎవడు కూడా బాగుపడలే. సో దాని జోలికి పోవద్దు, ఏదో ఫన్గా పెట్టుకోవాలి, సరదాగా పెట్టుకోవాలి తప్పించి ప్రొఫెషనల్ గ్యామ్లింగ్ చేస్తే అవుట్. అట్లాంటిది ఇట్లాంటి యాప్లల్లా ఇప్పుడు మాన్యువల్గా మా కసినోస్లోనే విన్నింగ్ రేషియో తక్కువ, మన ముందు జరిగే గేమ్లోనే విన్నింగ్ రేషియో తక్కువ. ఇవాళ ఏఐ నడుస్తుంది, మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుస్తున్న ప్రపంచంలో నువ్వు పోయి ఫోన్లలో పోయి గెలవగలుగుతావా? గెలవనీకి వాడు ఆప్షన్ ఇస్తాడా? సో మీరు ప్రజలు ఆలోచించాలి, ఏం బుద్ధి లేని పని చేస్తున్నాం అని చెప్పి. హార్డ్లీ వాడు 5%, 1 5 కూడా 2-3% విన్నింగ్ రేషియో ఉండదు. మొత్తం చీటింగ్ యాప్సే ఎక్కువ ఉంటాయి అందులో. సో ముంగట జరిగే దాంట్లోనే నీకు విన్నింగ్ రేషియో లేదు, ఈ ఆఫ్లైన్ ఆన్లైన్లో జరిగే దాంట్లో మీకు ఎక్కడి నుంచి విన్నింగ్ రేషియో ఉంటుందండి? Everything is artificial intelligence. వాడు ఏం చీట్ చేసినా you can't go and fight also కదా. మీరు చీట్ చేసినా కూడా మీరు పోయి ఫైట్ చేయలేరు కదా.
నాకు చాలామంది చెప్పినారు, అక్కడెక్కడో ఇద్దరో ముగ్గురో గెలిస్తే కూడా వాళ్ళకి డబ్బులు రాలేదని చెప్పి, ఎవరితోటి కొట్లాడాలన్నా డబ్బులు పోయినాయి అని చెప్పి, గెలవనే గెలవము, గెలవకోసారి గెలిచినాము డబ్బులు పోయినాయి అని చెప్పి. So you have to be very careful. ఇవన్నీ అనసర్లు, ఇవన్నీ సైనైడ్, ఇవన్నీ పాయిజన్ కాదు, ఇది సైనైడ్. ఇది
మీరు ఒక బీజేపీ లీడర్, హిందూ ధర్మ పరిరక్షకులు, సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ ఉంటారు, ఎంతో స్వచ్ఛంద సేవ కూడా చేస్తూ ఉంటారు, పెట్ లవర్. ఇంత ట్రాక్ రికార్డ్ మీకున్నా గానీ Chikoti Praveen అనే ఒక పేరెత్తగానే ముందుగా క్యాసినో కింగ్ అని అంటూ ఉంటారు.
అంటే నేను
దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
ఎలివేట్ అక్కడ నుంచి అయింది కదా, ఈడీ రైట్స్ నుంచి నేను ఎలివేట్ అయినా కదా. సో కొంచెం మరకా ఉంటుంది కొంచెం అది. So whatever I'm doing is a legal business. So అందులో పర్మిషన్స్ తోటి, గవర్నమెంట్ పర్మిషన్స్ తోటి లీగల్గా ఉన్న బిజినెస్. బట్ కొంచెం మరక ఉంటుంది కదా. సో అదే నేను అవన్నీ కేర్ చేయను. ఎండ్ ఆఫ్ the day నాకు హిందుత్వం ముఖ్యం, గో సంరక్షణ ముఖ్యం, ప్రకృతి సంరక్షణ ముఖ్యం, జీవాల సంరక్షణ ముఖ్యం. మనం ఎవరైనా ఇబ్బందులు అంటే చేతనైనంత మన లిమిట్లో హెల్ప్ చేద్దాం. సో మన కాన్సెప్ట్ అది.
ప్రవీణ్ గారు, ఇప్పుడు betting apps అన్నా కానీ ఈజీ మనీ, చాలా తొందరగా డబ్బులు వచ్చేస్తాయి, అలా పెట్టి ఇలా కూర్చునే డబ్బులు సంపాదించవచ్చు అని అనుకుంటారు. అలాగే క్యాసినో కావచ్చు, జూదం లాంటివి కూడా దాదాపు అలాగే ఉంటుంది.
ఎవరు
చాలా మంది మైండ్ సెట్ అదంతా కూడా మైండ్ గేమ్.
మైండ్ సెట్ అది తప్పది, తప్పది, చాలా తప్పది. కూర్చుంటే ఈజీగా ఏం మనీ రాదు. ఈజీగా వచ్చేది ఉంటే అందరూ అదే పని చేస్తారు కదా, ఎవడు కష్టపడ్డు కదా. డైలీ లేబర్ చేసే వాళ్ళు, కూలీవాడు కూడా నాకెందుకు హ్యాపీ కూర్చొని అలా కూర్చొని తినొచ్చు అనుకుంటారు కదా. అది కాదు, దేని కష్టం దానుకుంటుంది, దేని హెడేక్ దానుకుంటుంది. ఈజీ మనీ పోయి నేను గ్యామ్లింగ్ చేసి రేస్లు ఆడి, పేకాట ఆడి, క్యాసినోలు ఆడి, ఆన్లైన్ గేమింగ్లు ఆడి నేను గెలుస్తా అనేది మాత్రం భ్రమ. ఒక్కసారి గెలిస్తే 100 సార్లు ఓడిపోతారు, విన్నింగ్ రేషియో ఉండదు. సో దాని జోలికి పోకపోతే యూత్ బాగుంటుంది. ఇది డ్రగ్స్ లెక్క మహమ్మారి, ఇది కూడా అడిక్షన్, విపరీతమైన అడిక్షన్. సో దాని జోలికే పోవద్దు మీరు ఎవరు కూడా. యూత్కి అదే చెప్తా, ఎక్కడ కూడా గ్యామ్లింగ్, డ్రగ్స్, గంజాయి జోలికే వెళ్ళకుండా అని చెప్తా.
Chikoti Praveen గారు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, కష్టపడి బిజినెస్లు చేశారు, అక్కడ నష్టాలు చూశారు, సినిమాల్లో నటించారు, సినిమా నిర్మాతగా మారారు.
నేను ఇప్పుడు సినిమా నిర్మాతగా ఎప్పుడు చేయలేను.
అయినా సరే లేదా సినిమాలతో అయితే మీకు మంచి రిలేషన్ ఉంది, అయినా సరే అక్కడ సక్సెస్ అవ్వలేకపోయారు.
రెండు ఉంది ఉంది. ఒక 2 మూవీస్లో ఒక ఒక అంటే అది ప్యాషన్గా నాకు ఆఫర్ వస్తే చేసిన, నేను అంతా నేను పోయి ట్రై చేసింది కాదు. విత్ ఇన్ సర్కిల్లో ఒక సినిమాలో మెయిన్ విలన్ చేసి, ఇంకో సినిమాలో సెకండ్ థర్డ్ విలన్ చేసినాం తప్పించి, సరదాగా తప్పించి I never tried for a movies. ఎప్పుడు కూడా నేను యాక్టింగ్ చేస్తాను కూడా నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. ఇట్లా పోతుంటే ఆఫర్ వచ్చింది అంతే.
ఈరోజు Chikoti Praveen అనే వ్యక్తి ఇంత పవర్ఫుల్ వ్యక్తిగా, ఇలా సక్సెస్ఫుల్ వ్యక్తిగా ఈరోజు ఆయన విజయగాథలు కూడా నలుగురు చెప్పుకునేలా ఈ పరిస్థితికి మీరు వచ్చారు. లేదు అంటే సెలబ్రిటీస్ కూడా మీతో ఫొటోస్ దిగే రేంజ్కి మీరు వచ్చారు అంటే దాని వెనుక కారణం ఏంటంటారు?
కారణం అంటే ఎథిక్స్, ఎథికల్గా ఫస్ట్ ఎథికల్గా ఉంటాము. సెకండ్ భగవంతుని నమ్ముతాం, ఎవరికి అన్యాయం చేయొద్దా, చేయొద్దు. Being in to gambling field నేను ఇంటర్వ్యూస్లో చెప్పాను, రాకుండా బాబు మీరు ఆడకుండా, నాకు డబ్బులు వచ్చి మీరు ఆడిపోయి బాధపడవద్దు, సరదాగా ఎప్పుడన్నా వస్తే రండి తప్పించి. ఈవెన్ నా ఫ్రెండ్ సర్కిల్ కూడా ఒకటే చెప్తా. ఓ ఫ్రెండ్ ఒకసారి ఫోన్ చేసి నన్ను అడిగినాడు, నాకు ఫుల్ లక్ నడుస్తుందిరా, కసినోకి వస్తా, సమ్ చిప్స్ చెప్పు నాకు అని. అరే నీకు బ్యాడ్ లక్ ఉందిరా అన్నాను. ఎందుకంటే నీకు ఆలోచన వచ్చిందంటేనే నీకు బ్యాడ్ లక్ స్టార్ట్ అయినట్టు, కసినోకి వచ్చి ఆడి గెలుస్తా అనే ఆలోచన వచ్చిందంటే నీకు బ్యాడ్ లక్ స్టార్ట్ అయినట్టు. సో ఈ డబ్బులు వచ్చి గ్యామ్లింగ్ ఆడతా అని మాత్రం రావద్దు. వస్తావా తిను, తాగి ఎల్లు, ఎంజాయ్ చేయి. సో ప్రొఫెషనల్ గ్యాంబ్లర్స్ ఇప్పుడు మీరున్నారు, గోవా వెళ్తారు సరదాగా, 10,000 డబ్బులు పెట్టి ఆడి పోయినా బాధ లేదు. ఒక ట్రిప్కి వచ్చినాము, వచ్చినాయా పోయినాయా సరదా, 1-2 అవర్స్ ఎంజాయ్ చేసినామని. 10 లక్షలు పోతాయి, కోటి పోతాయి, 2 కోట్లు పోతాయి, 3 కోట్లు పోతాయి, జీవితాలే పోతాయి. సో దీని ఇంకా 150 అబద్ధాలు ఆడాలి, మళ్ళీ దీని డబ్బులు కవర్ చేయడానికి మళ్ళీ ఏదో వర్క్ చేయాలి. ఇప్పుడు ఇంట్లో వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? సో ఇంకోటి గ్యామ్లింగ్లో ఎన్నైనా సరిపోవు మీకు, కొండలు పోతాయి, అరిగిపోతాయి, హిమాలయాలు కూడా పోతాయి. సో గ్యామ్లింగ్ అనేది వెరీ నిప్పుతో చెలగాటం లెక్క. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. సరదాగా తీసుకుంటే ఏం కాదు. ప్రొఫెషనల్ అయితే once you are professional you are out.
నేను కూడా ఒక టూరిస్ట్గా గోవా వెళ్ళాను, బిగ్ డాడీ క్యాసినో చూశాను, cruise casino చూశాను.
Super,
అసలు అదొక ప్రపంచం అంతే.
అంత డిఫరెంట్ ప్రపంచం.
ఆ ప్రపంచం కోసం పదే పదే జనం వస్తూ ఉంటారు. అక్కడికి వచ్చి లాభం పడిన వాళ్ళకంటే నష్టపోయే వాళ్ళు కూడా చాలా మందే ఉంటారు.
అవును, చెప్తున్నా కదా మీకు గోవా లాంటి క్యాసినోలో 10, 12, 15% విన్నింగ్ రేషియో ఉంటుంది.
అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తూ ఉంటారు? చాలా మంది చాలా డబ్బుతో వచ్చేసి వెళ్ళే వాళ్ళు ఉంటారు,
వద్దనే చెప్తాం కదా, వద్దనే చెప్తా కదా, మీ ఇంట్లో 10 లక్షలు ఉంటే 10,000 20,000 ఆడురా బాబు అని చెప్తాను.
జస్ట్ టైం పాస్ కోసం.
అది it's a time pass. కానీ ఇన్నరుగా that's why it's called వ్యసనం.
నిజమే.
మేము కూడా డబ్బులు చాలా పొడగొట్టుకున్నాం ఆడి, చాలా విపరీతం డబ్బులు కూడా మాకు చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు నేనే చెప్తున్నా, ఎంతమందికి చెప్తున్నా వద్దురా బాబు అని. బీయింగ్ ఏంటో I'm an operator, నేను చెప్పుడు, నేను బిజినెస్ చేసుకుంటే చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకో.
అవును, చెప్పరు ఈ మాట అయితే.
ఎవరు చెప్పరు కదా అట్లా. That is Chikoti Praveen. ఎవరు అయితే రండి రండి ఏం కాదు రండి అంటారు. ఓపెన్గా చెప్తున్నా, ఎవడు చరిత్రలో గ్యామ్లింగ్ ఆడినాడు ఎవడు బాగుపడలే. Let it be race, let it be cricket gambling, let it be casino, let it be online game, let it be any gambling. మా దాంట్లో ఒకటి ఉంటుంది, చెప్పినోడు అవుట్, విన్నోడే బాగుపడతాడు. బెట్టి చెప్పినోడు ఆడడం అంటే బెట్టి చెప్పినట్టే కదా.
మీరు ఫస్ట్లో ఆడుతూ ఉండేవాళ్ళ?
నేను అంతే కదా, ఆ డబ్బులు పొడగొట్టుకొని వచ్చిన
ఆడుతూ ఆ బిజినెస్లోకి వచ్చేసారా? <laughs> అంటే పోగొట్టుకున్న చోటే మళ్ళీ గెలిచి చూపిద్దాం అనుకున్నారా?
చోటే డెవలప్ 100% 100%. అట్లా అందరికి ఎంతమందికి అవకాశం వస్తుంది, ఎంతమందికి లక్ ఉంటుంది.
లక్ అనేది ఉండాలి.
నేను తెలివే అని చెప్పా, లక్ అంట. ఆ టైంలో మనకు లక్ ఉంటే ఆ టైంలో మనకు ఆ థాట్ వస్తుంది. మనకంటే మేధావులు మహామేధావులు లేరా? మస్తు మంది ఉన్నారు. మరి జీవితంలో సక్సెస్ అయిన వాళ్ళు తక్కువ మందే కదా.
అవును.
సో లక్ అది, అంతమందికి లక్ ఉంటుంది, ఎంతమందికి అవకాశాలు ఉంటాయి.
అకౌంట్ నిండా ఫుల్ డబ్బులతో వచ్చి ఖాళీ చేతులతో వెళ్ళిపోయే వాళ్ళని చాలా మంది మీరు చూసే ఉంటారు కదా.
మస్తు మందిని చూసి నేనే అట్లా వెళ్ళిపోయాను, నేనే బాధితుడిని ఒకప్పుడు.
<laughs> కానీ ఈ బిజినెస్లోకి వచ్చారు. అయినా సరే మరి ఈ బిజినెస్ని వదలకుండా మీరు ఎందుకు ఇంకా దీన్ని రన్ చేస్తున్నారు?
రన్ అంటే నాది అంత అప్పుడంత ఆపరేషన్స్ ఏం లేవు, నేను అప్పుడు డెడికేటెడ్గా ఉండే. ఇప్పుడు I mean to more of a politics, more of Hindutva. అది అట్లా వదిలేసినాం దాన్ని పక్కన, ఆటో పైలట్.
అంటే దాన్ని అలా జస్ట్ ఒక పాత బిజినెస్ లాగా దాన్ని అలా వదిలేసి.
మరి ఇప్పుడు అందులో డబ్బులు వచ్చేటివి ఉంటాయి, ఇప్పుడు వదిలేసి టోటల్గా వదిలేస్తే కూడా డబ్బులు మునిగిపోతాయి, రావు.
కరెక్టే. ఎందుకంటే ఇలాంటి బిజినెస్లు కావచ్చు, బెట్టింగ్స్ కావచ్చు, ఒకేసారి వాటిని వదలడం కూడా కష్టం.
వదలడం అంటే పులిపై స్వారీ చేసినట్టు, ఆడినోడైనా ఆడిపించేటోడైనా పులిపై స్వారీ దిగితే పులి తినేస్తుంది, నడుస్తూనే ఉండాలి.
ఈ ప్రమోటర్స్కి కావచ్చు, betting apps వాళ్ళకి మీరు ఫైనల్గా ఏం మెసేజ్ ఇస్తారు?
బుద్ధున్నోడు వేరేళ్ళ జీవితాలు నాశనం అయితే అవసరమే లేదు. ఎందుకు ప్రమోట్ చేస్తారు గ్యామ్లింగ్? అవసరమే లేదు ప్రమోట్ చేయడం. గోవా, ఇప్పుడు గోవాలో ఉన్నది it's part of tourism అనే టూరిజం పార్ట్ ఆఫ్ దాంట్లోనే వాళ్ళు ఉన్నారు.
అవును.
And have you ever seen గోవాలో పోయి, అపార్ట్ ఫ్రమ్ గోవా ఇండియాలో పోయి ఎక్కడైనా ప్రమోట్ చేస్తున్నారా? అలా అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయా? గోవాలో కాబట్టి అక్కడ చేస్తారు ప్రమోట్. మేము ప్రమోట్ చేయొచ్చు కదా, ఎక్కడ నేను ప్రమోట్ చేస్తున్నా? చెయ్యం కదా. సో జనాలు ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా అర్థం చేసుకోవాలి, ఇట్లాంటివి very dangerous, it's very harmful for society, for India.
అంటే మిమ్మల్ని మీరు డైవర్ట్ చేసుకోవడానికి ఇలా హిందూ ధర్మంలో ఎక్కువగా పనిచేస్తున్నారా? సోషల్ సర్వీస్ ఎక్కువ చేస్తున్నారా?
డెఫినెట్గా నేను షార్ట్ పీరియడ్లో I will be quitting casinos.
Oh, వదిలేస్తారు పూర్తి స్థాయిలో.
Yeah, పూర్తి స్థాయిలో వదిలేస్తాను. So more of Hindutva, more of cow, more of BJP.
బీజేపీకి ఇంకా
Being legal అండి, మాది ఇల్లీగల్ బిజినెస్ కాదు, మాది legal. We are tax payers, we are పెద్ద లైసెన్స్ ఫీజు కడతాం, we are giving employment. మాకు 1850 ఎంప్లాయీస్ ఉన్నారు. Direct employment, indirect employment, hotels, flights, హోటల్స్లో పనిచేసే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్, ఫ్లైట్లో పనిచేసే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్, అక్కడ tourism, so many indirect restaurants, ఎంతోమందికి జీవనోపాధి. కసినోస్ ఆల్సో ఇండైరెక్ట్. ఆన్లైన్ అట్లా కాదు, ఒకడే అంటే టెక్నికల్ టీం ఉంటుంది.
ఇకపై భవిష్యత్తులో పూర్తి స్థాయిలో బీజేపీకి అంకితం కాబోతున్నారా?
ఇప్పుడే ఆల్మోస్ట్ ఇప్పుడే జీవితం అంకితం హిందుత్వానికి ఫస్ట్, సెకండ్ బీజేపీ అనుకో.
తెలంగాణలో ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది జోష్ తెలంగాణలో బీజేపీకి.
మంచి జోషు, మంచి మన మా ఎమ్మెల్సీలు గెలిచినారు, మంచి శుభ పరిణామం. ప్రజలు కూడా 10 ఏళ్ళు బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చి స్కీములు చూడలే, స్కాములు చూసినారు. కాంగ్రెస్ అయితే 1.5 ఇయర్లోనే వాళ్ళ అవకాశం చూపించేసారు, వాళ్ళ బుద్ధి గుణం అన్ని ఈ వచ్చినా కూడా ప్రభుత్వము కాంగ్రెస్ పై ప్రేమతోటి వచ్చింది కాదు, బీఆర్ఎస్ పై ప్రేమతో కోపంతో కాంగ్రెస్ కొట్టేసిన. వాళ్ళకి ట్రూ కలర్స్ అన్నీ చూస్తారు, స్కీమ్స్, ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది, వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉంది, అభివృద్ధి ఏం జరుగుతుంది. ఇప్పుడు అభివృద్ధి ఏం జరుగుతలేదు తెలంగాణ. వాళ్ళ ఆస్తులే అభివృద్ధి జరుగుతుంది, వాళ్ళ అంతస్తులే అభివృద్ధి జరుగుతుంది, కాంగ్రెస్ నాయకులు కమిషన్ల అభివృద్ధి జరుగుతుంది. తెలంగాణ మొత్తం కమిషన్ల చుట్టూ జరుగుతుంది, కమిషన్ రాజకీయాలు నడుస్తున్నాయి, ప్రతి దాంట్లో కమిషన్. సో ప్రజలందరూ ఆల్మోస్ట్ ఇప్పుడు వెరీ షార్ట్ పీరియడ్లో అర్థమైపోయింది, రైతులకు అర్థమైపోయింది, నిరుద్యోగులకు అర్థమైపోయింది, మామూలు సామాన్య ప్రజానికానికి అర్థమైపోయింది, ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది, రియల్ ఎస్టేట్ వాళ్ళకి అర్థమైంది, కాంట్రాక్టర్లకు అర్థమైంది. ఇది ఈ ఈ ప్రజలు ఈ రకంగా చెందిన వాళ్ళు అంటూ ఏం లేదు, ప్రతి ఒక్కరికి అర్థమైంది తెలంగాణ. సో ఎందుకు వేసినాం రా ఓటు అన్నీ ఎత్తి కొట్టుకుంటారు. వాళ్ళ పాలన అట్లా 7 లక్షల కోట్లు అప్పు చేసి మంచిగా వాళ్ళ ఆస్తులు నింపుకొని బీఆర్ఎస్ వాళ్ళు వేరు, వీళ్ళు 1.5 years వీళ్ళ పని వీళ్ళు చేసారు. ఇప్పుడు ఆప్షన్ ఏముంది ప్రజలకి? మంచి చేసేది అని ఉండే సెంట్రల్ గవర్నమెంట్లో స్కీమ్ల ప్రభుత్వం, స్కామ్ల ప్రభుత్వం కాదు మా సెంట్రల్ గవర్నమెంట్. సో డెఫినెట్గా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని ప్రజలల్లో డెఫినెట్గా ఒక ఫీల్ వచ్చింది. ప్లస్ ఒక ఆపర్చునిటీ, ఇప్పుడు తెలంగాణలో ఎప్పుడు మనము బీజేపీ రాలే కాబట్టి ఒక ఆపర్చునిటీ ఇవ్వాలని చెప్పి ఫీల్ వచ్చింది, ముఖ్యంగా హిందువులల్లో.
క్యాసినో కింగ్గా మీరు ఒక రేంజ్కి వెళ్ళిపోయారు. అయితే డబ్బులున్నాయి కాబట్టే మీరు రాజకీయాల్లోకి వచ్చారా, లేదు అంటే హిందూ ధర్మ పరిరక్షకులు లేదంటే సనాతన ధర్మాన్ని ఇష్టపడే వ్యక్తి కాబట్టే మీరు బీజేపీలోకి వచ్చారా?
I'm not 100% నేను ఫస్ట్ నుంచి హిందుత్వవాది. నా మూలాలన్నీ కూడా ఓల్డ్ సిటీ నుంచి, నేను పెరిగిన ఏరియా అంతా ఓల్డ్ సిటీ. సో నేను అక్కడ వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ ఏషాలు అన్నీ అనుభవించిన కాబట్టి మనసులో ఒక గట్టి హిందుత్వ భావం ఏర్పడ్డది. ప్లస్ నేను గుడి చైర్మన్, ఒక గుడికి వైస్ చైర్మన్, ఫస్ట్ నుంచి గో సేవకుడిని, జంతువుల సేవకుడిని. ఒక హిందువు, ఒక ప్యూర్ కట్టర్ హిందువు అయితేనే గోవుని, జంతువుని, ప్రకృతిని, నీళ్ళని, నదిని, ఆకాశంని, గుట్టల్ని, చెట్లని ప్రేమిస్తాడు. మామూలుడు ఈ వేరే మతంలో ఉండదు అట్లా. హిందువు అయితేనే చేస్తాడు, పూజిస్తాడు, ప్రేమిస్తాడు. సో డెఫినెట్గా నేను ఒక కట్టర్ హిందూ, నాకు ఒక ఫీల్ ఉంటుంది. ఆల్రెడీ ఓల్డ్ సిటీలో కొన్ని సంఘటనలు మా మదిలో ఉంటాయి, చిన్నప్పటి నుంచి జరిగిన సంఘటనలు, ఫీలింగ్లు, కర్ఫ్యూలు చూసినాము, వాళ్ళ దాడులు, వాళ్ళ అన్యాయాలు చూసినాము కాబట్టి, ఎంఐఎం పాలన ఇవన్నీ చూసినాం కాబట్టి కొంచెం డెఫినెట్గా ఇంకా కట్టర్ హిందూగా అవుతాం. ఆ ఒక్క కారణం చేతనే నేను బీజేపీలో రావడం జరిగింది. ఎందుకంటే దేశంలో ధర్మాన్ని కానీ హిందుత్వాన్ని కాపాడగలిగిన పార్టీ ఏదైనా ఉందంటే డెఫినెట్గా బీజేపీ పార్టీ. ఇక కాంగ్రెస్ వాళ్ళు అయితే టోటల్గా ఇప్పుడు వాళ్ళు బిజీ, వాళ్ళకి రంజాన్ ఇప్పుడు. కాంగ్రెస్ వాళ్ళకి ఇప్పుడు రంజాన్, రంజాన్ ఈ టోపీలు పెట్టుకుని వెళ్తారు ఇప్పుడు ఇఫ్తార్ విందులకు వెళ్తారు, సిగ్గుశరం లేదు.
కాంగ్రెస్ వాళ్ళకి రంజాన్.
గుళ్ళలో రారా, గుళ్ళపై దాడులు జరుగుతూ ఒక ఎంపీ, ఒక మినిస్టరు వచ్చి పరామర్శించేది లేదు. వేరే మతాలలో దాడిలా హిందువులు గాయపడుతూ వచ్చే పరిస్థితి లేరు. ఓవైసీ సంకలనాకానికి మాత్రం పోతారు.